నమస్తే, welcome to special story. ఒక వ్యక్తి, ఒకే ఒక్క వ్యక్తి, కానీ అతని చుట్టూ ఇన్ని ప్రశ్నల, ఇన్ని వాదనల, ఇన్ని వైరుధ్యాల. tirumala లడ్డు కల్తీ కేసులో సిట్ అరెస్ట్ చేసిన కడూరు చిన్నప్ప గురించే ఇదంతా. అసలు ఇంతకీ ఎవరి అప్పన్న? అతని చుట్టూ మూడు భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఒక వాదన అతను టీటీడీ చైర్మన్ పేరు వాడుకున్నాడని చెబుతోంది. మరో వాదన అతను ఒక ఎంపీకి సంబంధించిన వ్యక్తి అని చెబుతోంది. కానీ మూడో వాదన మాత్రం ఈ రెండింటినీ కాదని అతను సాక్షాత్తు ప్రభుత్వంలోనే ఒక భాగమని ఘోషిస్తోంది. ఈ వాదనల గందరగోళంలో ప్రైమ్ నైన్ ఏ ఒక్కరిని ప్రశ్నించడం లేదు. కేవలం కాలక్రమేణా జరిగిన సంఘటనలను, అధికారిక సాక్ష్యాలు చెబుతున్న వాస్తవాలను ఒకదాని తర్వాత ఒకటిగా మీ ముందుంచుతోంది. ఆ తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో మీరే నిర్ణయించుకోవచ్చు. ఈ కడూరు చిన్నప్ప కథ మొదలైంది tirumala కొండపై. ఏడు కొండల వాడి ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలపై సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. సిట్ తన దర్యాప్తులో భాగంగా కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీలకు టీటీడీకి మధ్య ఒక అదృశ్య శక్తి మధ్యవర్తిగా పనిచేసిందని గుర్తించింది. ఆ శక్తి భారీ మొత్తంలో లంచాలు చేతులు మారడంలో కీలక పాత్ర పోషించిందని ఆధారాలు సేకరించింది. ఆ దర్యాప్తులో భాగంగా సిట్ వలకు చిక్కిన కీలక వ్యక్తి కడూరు చిన్నప్పన్న. అతను అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి అత్యంత సన్నిహితుడని చెప్పుకొని ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపాడని సిట్ తన రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది. ఇది ఈ కేసులో మనం విన్న మొదటి వాదన.
ఇక ఇప్పుడు చూద్దాం. సిట్ అరెస్టుతో రాజకీయ దుమారం రేగింది. దీంతో స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగి ఒక సంచలన ప్రకటన చేశారు. చిన్నప్పన్న తమవాడు కాదని, అతను వైవి సుబ్బారెడ్డి పిఏ అంతకన్నా కాదని, అతను అప్పుడు తమ పార్టీ ఎంపీగా ఉండి ఇప్పుడు టీడీపీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏ అని చెప్పుకొచ్చారు. అంటే సిట్ విచారణలోని కీలక అంశాలను ఖండిస్తూ ఆ వ్యక్తి తమ పార్టీకి సంబంధించిన వాడు కాదని, తమ పార్టీలో ఒకప్పుడు ఉన్న మరో నాయకుడికి సంబంధించిన వ్యక్తి అని స్పష్టం చేశారు. ఇది ఈ కేసులో మనం విన్న రెండో వాదన. రాజకీయ నాయకులు మాటలు మార్చొచ్చు, కానీ ప్రభుత్వ పత్రాలు నిజాలను దాచలేవు. ఇదిగో చెరిపివేయలేని మొదటి సాక్ష్యం. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పది andhrapradesh ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వు ఇది, G O number twenty two thirty four. దీని ప్రకారం సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయం సిఫార్సుతో చిన్నప్పన్నకు ఢిల్లీ ఏపీ భవన్లో స్పెషల్ లైజనింగ్ ఆఫీసర్గా అధికారిక పదవి కట్టబెట్టారు. నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల జీతంతో మూడేళ్ల పదవీ కాలంతో. అంటే ఒకవైపు మావాడు కాదు అనే వాదన వినిపిస్తుండగానే మరోవైపు అదే వ్యక్తికి ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి నుంచి సిఫార్సుతో పదవిచ్చారని ఈ జీవో చెబుతోంది. ఇది ఈ కేసులో మన ముందున్న మూడో అత్యంత కీలకమైన వాస్తవం. ఇక కథ ఇక్కడితో ఆగలేదు. ఆ వ్యక్తి సేవలు ప్రభుత్వానికి ఎంతగా అవసరమయ్యాయో చెప్పడానికి ఇదిగో మరో సాక్ష్యం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఏడు చిన్నప్పన్న సేవలను మెచ్చి జగన్ ప్రభుత్వం అతని పదవిని మరో రెండేళ్లు అంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు పొడిగించింది. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఆ వ్యక్తి నిరంతరాయంగా ఒక అధికారిక హోదాలో కొనసాగాడు. ప్రభుత్వ జీతము తీసుకున్నాడు, ప్రభుత్వ అధికారాలను అనుభవించాడు. ఒకవైపు అతనికి తమకు సంబంధం లేదని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి మరోవైపు అతని పదవీ కాలాన్ని పొడిగించుకుంటూ వెళ్లారని ఈ జీవో స్పష్టం చేస్తోంది. ఈ మొత్తం కథలో చిన్నప్పన్న ఒక పాత్రధారి మాత్రమే. అతనికి అనేక ముసుగులు తొడిగి ఆడించిన సూత్రధారులు ఎవరు? అసలు అవసరం తీరాక ఆ ముసుగులు ఒక్కొక్కటిగా జారిపోతున్నప్పుడు అసలు ముఖం బయటపడుతుందనే భయంతో అతని ఒక అనామకుడిగా చిత్రీకరించాలని చూస్తున్న ఆ అదృశ్య శక్తులు ఎవరు? సిట్ దర్యాప్తు కేవలం ఈ ముసుగులతో ఆగిపోతుందా, లేక ఆ ముసుగుల వెనక ఉన్న అసలు ముఖాలను కూడా బయటకు లాగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికినప్పుడే ఈ కుంభకోణానికి నిజమైన ముగింపు లభిస్తుంది.
ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, ఈ చిన్నప్పన్న వెనక ఉన్న అసలు ఇంత పెద్ద స్కామ్ ఏంటి? ఒకసారి ఏమో ప్రభుత్వం మా వాడే అని చెబుతుంది, లేదు మా వాళ్ళకు మా మాకు సంబంధించిన వ్యక్తి కాదు వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అని మరోవైపు చెబుతుంది, లేదు పార్టీ నుంచి తీసేసామో తొలగించామో లేదని చెప్తుంది, మళ్ళీ పదవులు ఇచ్చి సత్కరిస్తోంది, అధికారాలు ఇచ్చి సంపాదించుకునేలా చేస్తుంది. అసలు ఏంటి ఈ చిన్నప్ప వ్యవహారంలో ఇంత గందరగోళం ఎందుకు నెలకొంది? ఏం జరిగింది? ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి?
ఎస్ శ్రీదేవి, ఈ కథ ఉత్తరాంధ్రలో మొదలైంది, తిరుపతి వరకు వెళ్ళింది, తిరుపతి తర్వాత ఢిల్లీ వరకు వెళ్ళింది. ఈ చిన్నప్పన్న ఎక్కడో కాదు, శ్రీకాకుళం జిల్లాకు చెందిన అతను, ఈ ప్రాంతం అతను ఉత్తరాంధ్ర వాసే. అయితే ఉత్తరాంధ్రలో సుబ్బరావు సుబ్బారెడ్డి కొంతకాలం రీజనల్ కోఆర్డినేటర్గా ఇన్ఛార్జిగా పనిచేసిన సమయంలో ఆయనకి సన్నిహితమైనట్టు కూడా చెప్తున్నారు, అంతకుముందు నుంచి కూడా పరిచయం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఆ తర్వాత టీటీడీ చైర్మన్ అవటం, ఆ తర్వాత పరిచయం అవటం, మళ్ళీ అక్కడ నుంచి ఢిల్లీకి కథ మారటం, ఇదంతా కూడా ఇది ఒక్క చిన్నప్పన్న ఈ స్కామే కాదు. మనం చూసుకుంటే లెక్కర్ స్కామ్ అవ్వచ్చు, లేకపోతే నకిలీ మద్యం అవ్వచ్చు, లేదా ఏ కేసు తీసుకున్నా ఏ తీసుకున్నా సరే ఎవరో ఒకళ్ళు బినామీలు ఉండడం సరిపోతుంది. దీని వెనక ఉన్న ఎవరనేది తేలాల్సి ఉంది. ఈ చిన్నప్పన్న విషయానికి వస్తే వా ఆయన సుబ్బారెడ్డి సుబ్బారెడ్డికి అత్యంత సన్నిహితుడిగానే చెప్తున్నారు. ఆయనతోనే చాలా పనులు కూడా ఇక్కడ ఉత్తరాంధ్రలో కూడా ప్రతి ఒక్కరు తెలుసు, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, ఆయన ఇక్కడ ఆయనతోనే ఉన్నారు, ఆయనతోనే తిరిగారని తెలుసు, అలాగే టీటీడీ తెలుసు. ఈ నకిలీకి సంబంధించి మొత్తం నెయ్యికి సంబంధించి, కల్తీ నెయ్యికి సంబంధించి మొత్తం సిట్ అరెస్ట్ చేశాక ఈ కాడూరు చిన్నప్పన్న వ్యవహారం బయటకు వచ్చింది. ఈ టీటీ చైర్మన్ మొత్తం కూడా వ్యవహారం అంతా బయటకు వచ్చింది. అయితే జగన్ మాట్లాడుతూ అసలు ఎవరు ఈ చిన్నప్పన్న ఏమీ తెలియనట్టు, అతనికి ఏమీ అసలు దీని గురించి అసలు ఏం తెలియనట్టు మాట్లాడి ఒక ఎంపీకి, అంటే ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి మాజీ గతంలో వైసీపీ నుండి ఇప్పుడు టీడీపీలో ఉన్న ఎంపీకి సంబంధించిన వ్యక్తి అని కూడా ఆయన చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఎంపీ కూడా ఇవాళ వివరణ కూడా కూడా ఇవ్వడం కూడా జరిగింది. అతను ఆర్థిక ఇబ్బందులు ఉంటే నేను సాయం చేశాను తప్ప ఎటువంటి ఇది లేదు, అది కూడా ఎవరు ఇమ్మంటే ఇచ్చానో కూడా మీకు తెలుసు అని చెప్తున్నాడు ఆయన. అంటే నర్మగర్భంగా సుబ్బారెడ్డి చెప్తేనే ఇచ్చాననే పరిస్థితి చెప్పే పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు అక్కడతో ఆగలేదు, టీటీడీలో చాలా కీలకంగా, అంటే టీటీడీలో కానీ లేకపోతే వైసీపీలో కానీ ఈ మొత్తం ఈ నెయ్యికి సంబంధించి, కల్తీ నెయ్యికి సంబంధించి అనేకమైన ముడుపులు ఇతని ద్వారానే వెళ్ళాయి. అంటే ఇతను తీసుకున్నాడా, ఇతని వెనకాల ఎవరైనా ఉన్నారా, అసలు ఏం జరిగింది, ఇదంతా కూడా ఆ సిట్టు దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో చాలా కీలకంగా మారాడు ఈ చిన్నప్పన్న అనే అతను. ఇతనికి మరి మాకు సంబంధం లేని చెప్పినప్పుడు సాక్షాత్తు జగన్ ప్రభుత్వం సీఎం ఆఫీస్ నుంచి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది, ఆ జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆయన్ని మరి ఆంధ్రా భవన్లో ఆ డెబ్బై ఐదు వేలు జీతం ఇచ్చి, ప్రభుత్వ జీతం ఇచ్చి ఎందుకు ఆయన్ని మేపాల్సిన పరిస్థితి ఏర్పడింది? మొత్తం ఇదంతా కూడా వ్యవహారం చూస్తే చాలా గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా మనం ఒకసారి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిన శ్రీదేవి
అయితే వాసు అయితే వాసు ఆయనే ఇదంతా చేశాడు, జగన్ జీవోలు జారీ చేసిన విషయము, అసలు జీవోల పైన వెళ్ళిన విషయం కూడా మనం స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. ఇన్ని సాక్ష్యాలు ఉండగా కూడా మరి ఇన్ని వాదనలు ఎందుకు వినిపిస్తున్నాయి?
అంటే సహజంగా మనం చూస్తున్నాం గత ప్రభుత్వ వైఖరి కానీ వాళ్ళ పద్ధతులు కానీ అందరికి కూడా, మనకే కాదు ప్రజలకు కూడా అర్థమవుతుంది. అంతా కూడా వాళ్ళు ఏ విధంగా బొంగుతారు, ఏ విధంగా వాదిస్తారు, ఏ విధంగా తిరిగి ఆరోపణ చేస్తారు అనేది, అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఉందనేది పరిస్థితి అయితే ప్రచారం జరుగుతుంది. మొత్తం ఈ అప్పన్న వాళ్ళకి సన్నిహితుడు, అతని ద్వారా ఇదంతా జరిగింది, అతనే ఈ మొత్తం కూడా ముడుపులు తీసుకున్నాడు, ఎవరికి ఇచ్చాడు, అన్ని ముడుపులు అంత భారీ స్థాయిలో అతను తీసుకుంటే వీళ్ళు అతన్ని ఉండ ఉండనిచ్చే పరిస్థితి కనిపిస్తా లేదు. కానీ ఆ వెనకాల ఎవరు ఉన్నారు? ఈ అప్పనకి ఒక ముసుగు తొడిగి, ఒక మాస్క్ తొడిగి ఆ వెనకాల ఎవరో ఉన్నారు. ఆ వెనక ఎవరు ఉన్నారు అనేది ఇప్పుడు కావాలి. ఎందుకంటే సాక్షాత్తు మనకు ఆధారాలు కనబడుతున్నాయి. జీవోలు అక్టోబర్ ఏడో తేదీన రెండు వేల ఇరవై రెండున జీవో నెంబరు రెండు వేల డెబ్బై ఆరుతోనూ విడుదల చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అది మరోసారి హోదా పెంచారు. మూడు సంవత్సరాల ముందు ఇచ్చారు, మళ్ళీ రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు వరకు కూడా ఇచ్చారు. డెబ్బై ఐదు వేలు జీతం ఇస్తూ ఒక ప్రభుత్వ హోదా కల్పించి అంత ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే ఈ ముడుపులకి కారణం ఎవరు? ఈ ముడుపులు తీసుకున్నది ఎవరో? అప్పనే తీసుకున్నాడా, లేకపోతే అప్పనకి వెనకాల ఎవరో ఉన్నారా? ఆ వెనక ఎవరు ఉన్నారు? అంటే వన్ బై వన్ మొత్తం స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా సిట్టు విచారణ చేస్తుంది, సిట్టు దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే సిట్టు వెల్లడించే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పన కూడా పూర్తి వివరాలు వెల్లడిస్తున్నట్టుగానే సమాచారం వస్తుంది. ఈ అప్పన్న ఎవరో, ఏంటి కథ, ఎక్కడి నుంచి వచ్చారు, దీని వెనకాల ఎవరున్నారు అని కూడా చెప్పే అవకాశం ఉంది. ఎక్కడికక్కడ కూడా మరో కొన్ని రోజుల్లో చిక్కుముళ్ళని కూడా వీడిపోయి అసలు నిందితులు ఎవరు, అసలు దోషులు ఎవరు, అసలు నిర్దోషులు ఎవరు అని మొత్తం కూడా వ్యవహారం తెలిసే అవకాశం ఉంది శ్రీదేవి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి? అప్పన్నను ఏం చేయబోతున్నారు అంటే జీవోలు ఆధారాలతో సహా ప్రైమ్ నైన్ ఇంత వెలికి తీసి బయటపెట్టి ఎక్స్క్లూజివ్గా మరి మా జీవోలను కూడా స్క్రీన్ పైన చూపిస్తున్నాం. సో what next Chinnappa?
తప్పకుండా ఈ జీవోలు కూడా ప్రైమ్ నైన్ ఇప్పుడు వెలుగులోకి తేవడం జరిగింది. తప్పకుండా ఇది కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ఈ చిన్నప్పను కూడా ఏంటి అసలు అతని కథ ఏంటి, అతను ఏం చేయబోతున్నాడు, అంటే వీళ్ళందరికీ అనుకూలంగా మారబోతున్నాడా, లేకపోతే ఏం జరగబోతుంది, ఏం జరిగింది, ఒక ఇతను ఒక అమాయకుడేనా, ఇతను ఒక మాస్క్ తొడిగి ఇదంతా చేశారనేది మొత్తం కూడా ఈ విచారణలో తేలాల్సి ఉంది. తప్పనిసరిగా ఈ సిట్ అధికారులు అయితే మొత్తం నిగ్గు తేల్చేందుకైతే సిద్ధమవుతున్నారు. ఈ జీవోల సంగతి అధికారికంగా ఎక్కడో కాదు, వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో జీవో ఇచ్చిన జీవోలే ఇవన్నీ కూడా, వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చిన జీతాలే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రికార్డ్ అవుతే తప్పనిసరిగా కూడా ఈ దోషులు ఎవరనేది తేల్చే పనులు అయితే సిట్ అధికారులు ఉన్నారు. మరి కొన్ని రోజుల్లో ఈ వ్యవహారానికి సంబంధించి మొత్తం పూర్తిగా అంటే దీని వెనకాల ఎవరు నడిపించారు, ఈ కథ కథకి కథానాయకుడు ఎవరు అనేది కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్ మాత్రం చాలా అమాయకమైన పేసు పెట్టి చాలా అమాయకంగా ఎవరతనో తెలీదు అని చెప్పే పరిస్థితి కనిపిస్తే మరి ఆ జీవోలతో ఆయన ప్రభుత్వంలోనే లెటర్లకు ఇచ్చారని ప్రశ్నించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మరి సు సుబ్బారెడ్డి ఏం చెప్తారు, రేపు పొద్దున ఈ జీవోలు చేసి జగన్ ఏం చెప్తారు, లేకపోతే వైసీపీ పెద్దలు టీవీల ముందుకు వచ్చి మొత్తం కూడా మాట్లాడే పెద్దలు ఏం చెప్తారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది Sridevi.
Right Vasu, thank you for the updates. ఇక ఇదే దీనిపైన ఇదే విషయం పైన మా కరెస్పాండెంట్ రవివర్మ మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. రవివర్మ, అసలు ఏమీ తెలియని వ్యక్తికి ఢిల్లీలో పదవులు ఎలా కట్టబెట్టారు, అంతంత జీతాలు ఎలా ఇచ్చారు? ఏపీ భవన్లో ఉన్న చిన్నప్ప tirumala నెయ్యి వ్యవహారంలో చక్రం తిప్పాడా? అలాగే టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన కంపెనీలకు మధ్యవర్తిగా ఎలా పనిచేశాడనే విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సో ఏం జరిగింది ఈ విషయంలో?
ఎస్ శ్రీదేవి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైవి సుబ్బారెడ్డి దగ్గర పిఏగా పనిచేసినటువంటి అప్పన్న అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్కసారిగా special liaison officer Delhi Delhi A P భవన్లో స్పెషల్ లైజన్ ఆఫీసర్గా నియామకం నియమించబడ్డారు. అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి స్వయంగా జీవోని సైతం విడుదల చేశారు. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే రాజకీయంగా అంటే రాజకీయ అంటే ప్రభుత్వం టీటీడీకి సరఫరా చేస్తున్నటువంటి లై కల్ నెయ్యిలో దాదాపు రివర్స్ టెండరింగ్ విధానం ప్రవేశపెట్టి మేము టీటీడీకి తక్కువకే నెయ్యి కల్ నెయ్యి అందిస్తామనే భావన భక్తుల్లో కల్పించాలనే నా అనే ఉద్దేశంతోనే ఒకవైపు తక్కువ వ్యయంతోనే నెయ్యి కల్తీ చేస్తామని చెప్పేసి నమ్మబలుకుతూ, మరోవైపు దీని వెనక లోపాయికారిక ఒప్పందం కుదిరినట్టు కూడా స్పష్టంగా సిట్టు విచారణలో స్పష్టమవుతోంది. దీంట్లో భాగంగానే రాజకీయ నాయకులకు రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డికి పిఏగా వ్యవహరించినటువంటి అప్పన్న ఢిల్లీలోని ఏపీ భవన్లో స్పెషల్ లైజన్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే బోలేబాబా డైరీ వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. బోలేబాబా డైరీలతో ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలోనే మరోవైపు అదే డైరీలో భాగస్వామిగా ఉన్నటువంటి సుగంధం విజయ్, సుగంధం కెమికల్స్ అండ్ ఆయిల్స్ కంపెనీకి సంబంధించిన సుగంధం విజయ్తోనూ, అలాగే ఇక్కడ చిన్నప్పన్న సుగ సుగంధం కల్కి సుగంధం విజయ్, అలాగే టీటీడీలో ఉన్నటువంటి మార్కెటింగ్ అధికారిగా అప్పుడు మార్కెటింగ్ అధికారికి పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం, వీళ్ళు ముగ్గురు ముఖం వీరు ముగ్గురు కలిసి ముఖ్యంగా ఈ కల్తీ నెయ్యికి వ్యవహారానికి పాల్పడ్డారు. వీళ్ళు వెనక రాజకీయంగా అంటే అటు వైవి సుబ్బారెడ్డి కానీ అటు ధర్మారెడ్డి కానీ ప్రమేయం ఉందా లేదా అనేది సిట్టు విచారణలో స్పష్టమవుతుంది. వీళ్ళ ప్రోద్బలంతోనే ఇవి చేశారని చెప్పి కూడా ఇప్పుడున్న విచారణ దీని ప్రకారం స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏంటంటే ఈ వై చిన్నప్పన్న వ్యవహరించినటువంటి విధానం అంటే సుగంధం డైరీ సంబంధించిన సుగంధం కెమికల్స్ అండ్ ఆయిల్స్ వాళ్ళ వాళ్ళ అకౌంట్ నుంచి అంటే బోలేబాబా దగ్గర నుంచి దాదాపు కిలోకి ఇరవై ఐదు రూపాయల లెక్కన పర్సంటేజ్ ఈ చిన్నప్పన్న తీసుకున్నట్టు కూడా అకౌంట్స్ అకౌంట్లోకి డబ్బులు జమ చే జమ అయినట్టు భారీగా జమ అయినట్టు కూడా సిట్ అధికారులు స్పష్టంగా విచారణలో స్పష్టంగా తేల్చారు. అదే కాకుండా దానికి అప్పుడు సహకరించినటువంటి అంటే టెండర్స్ ఉన్నటువంటి టెండర్లో టీటీడీ నెయ్యి నెయ్యి టెండర్లో ఉన్నటువంటి నిబంధనలు సడలించినందుకు సహకరించినటువంటి సుబ్రహ్మణ్యంకి అప్పుడు అప్పట్లో మార్కెటింగ్ అధికారిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యంకి అతనికి కూడా భారీ ఎత్తున గిఫ్టులని, అలాగే నగదు ముట్ట చెప్పినటువంటి సందర్భాలు, ముట్ట చెప్పినటువంటి ఆధారాలన్నింటినీ కూడా సిట్ అధికారులు బయటపెట్టారు. ఈ నేపథ్యంలోనే వీటన్నిటికీ మూల కారణం అంటే వెనకాల రాజకీయపరమైన ప్రమేయం ఉందనే భావన సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. ఈ భావనలో భాగంగా ఈ దీంట్లో భాగంగానే అప్పుడు చిన్నప్పన్న రెండు వేల పంతొమ్మిది నా సెప్టెంబర్లో టీ ఢిల్లీ ఓఎస్డీగా ఢిల్లీ ఏపీ భవన్లోని ఓఎస్డీగా అపాయింట్ అవుతానే అతను చక్రం తిప్పాడని కూడా స్పష్టంగా తెలుస్తుంది. దీనికి అంతటికీ ప్రధాన కారణం అప్పట్లో టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి గాడ్ ఫాదర్గా వ్యవహరించాడనే భావన కూడా స్పష్టంగా తెలుస్తా విచారణలో స్పష్టమవుతా ఉంది. దీంట్లో భాగంగా ఈ ఈ వ్యవహారాలన్నింటినీ కూడా అంటే నిన్నటికి నిన్న సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించిన విధానాన్ని బట్టి స్పష్టంగా తెలిసేదంటే వైవి సుబ్బారెడ్డిని తప్పించేందుకే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారనే భావన సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. దీన్ని ఈ రాజకీయ కోణాన్ని పరిశీలి చొప్పించి వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టి కేవలం చిన్నప్పన్న, అలాగే అప్పుడు వ్యవహరించినటువంటి మార్కెటింగ్ అధికారిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం, అలాగే సుగంధం డైరీకి సంబంధించిన సుగంధం అంటే బోలేబాబా డైరీకి సంబంధించినటువంటి పార్ట్నర్గా ఉన్నటువంటి సుగంధం విజయ్, వీళ్ళ ముగ్గురినే దోషులుగా చూపించాలనే భావనతోనే అక్కడ ఆ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విషయంగా స్పష్టంగా తెలు స్పష్టమవుతుందని చెప్పేసి కూడా శ్రీవారి భక్తులు అందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఆ మేరకే ఆ రోజు ఆ విధంగా వైవి సుబ్బారెడ్డిని తప్పించేందుకే ఈ ప్రయత్నం జరిగిందని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే వీటన్నిటికీ ప్రధాన కారణం అంటే చిన్నప్పన్న ఒక చిన్న సామాన్య ఉద్యోగిగా ఉన్నటువంటి చిన్న చిన్నప్పన్న బోల డైరీలతో ప్రతినిధులతో సమావేశం అవడం, వాళ్ళతో లోపాయికారిక ఒప్పందం పెట్టుకోవడం, అలాగే ఈ మార్కెటింగ్ అధికారితో లోపాయికారిక ఒప్పందం పెట్టుకోవడం, వీటన్నిటికీ ప్రధాన కారణం అంటే పై స్థాయి ఉన్నట్టు ఉన్నటువంటి రాజకీయ నాయకుల సపోర్ట్ వల్లే ఇతను వ్యవహరిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే అతను మద్దతు రాజకీయ నాయకులు పైన ఉన్నటువంటి అప్పుడు టీటీడీలో పాలకులుగా వ్యవహరించినటువంటి నాయకుల యొక్క ప్రమేయంతోనే ఇవన్నీ జరిగిందని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
రవివర్మ
సిట్ విచారణలో కూడా తెలుస్తూ ఉంది. చెప్పండి సునీత.
రవివర్మ ఇప్పుడు చిన్నప్పనను కూడా అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు. ఏంటి ఇప్పటి వరకు జరిగిన విచారణలో అసలు ఈ విషయాలన్నీ కూడా ఏమైనా బయటపెడుతున్నాడా? ఎందుకంటే ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా ఒక మూడు వాదనలు కూడా జీవోలతో సహా మనం స్క్రీన్ పైన చూపిస్తున్నాం కదా, ఈ మూడు వాదనలు వినిపిస్తున్నాము. మరి ఇప్పుడు ఏంటి చిన్నప్పన్న అసలు ఈ విచారణలో ఏమైనా విషయాలు బయట పెట్టాడా?
ఎస్, మీరు చెప్పింది కరెక్టే. ఇవాళ చిన్నప్పన్న విచారణలో విచారణకి సహకరి పూర్తిగా అటు సహకరించినట్టుగా నటిస్తున్నారు, పూర్తిగా సమాచారం అయితే ఇవ్వడం లేదని కూడా తెలుస్తూ ఉంది. అయితే చిన్నప్పన్న చెప్పిన సమాచారం మేరకే ఇవాళ సిట్ అధికారులు విచారణ చేపట్టి ఇంత డబ్బు ఒక సామాన్య ఉద్యోగిగా ఉన్నటువంటి అకౌంట్లకి వేల కోట్లాది రూపాయలు ఎట్లా నిధులు వచ్చాయి, ఎవరు ప్రమేయంతో వచ్చాయి, దీని వెనక ఎవరి ప్రమేయం ఉంది, ఏ కారణం చేత డైరీ అకౌంట్లో డైరీ బోలేబాబా డైరీ, అలాగే విజయం సుగంధం అండ్ ఆయిల్ కెమికల్స్ వాళ్ళ కంపెనీల నుంచి ఎంత డబ్బులు ఎట్లా వచ్చాయి, ఎవరు ఇప్పించారు అనే కోణంలో సిట్ అధికారులు అయితే విచారణ సాగిస్తున్నారు. దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి అండ ఉంది కాబట్టే ఇంత లావాదేవీలు జరిగాయని చెప్పేసి కూడా సిట్ అధికారులు అయితే విశ్వసిస్తూ ఉన్నారు. ఆ మేరకు మరోమారు కూడా అప్పన్నను విచారించే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. అదే కాకుండా దీనికి సహకరించినటువంటి సుబ్రహ్మణ్యంని, అలాగే సుగంధం కెమికల్స్ అండ్ ఆయిల్స్ ఎండీగా ఎండీగా ఉంటూ అలాగే బోలేబాబా డైరీలో పార్ట్నర్గా ఉన్నటువంటి విజయ్ని కూడా, సుగంధం విజయ్ని కూడా మరోమారు విచారించాలని చెప్పి సిట్ అధికారులు భావిస్తున్నారు. అలాగే ఈ అప్పన్నను కూడా మరోమారు విచారించే అవకాశం ఉంది. వీటన్నిటికి కూడా పూర్తి స్థాయిలో ఇంకా మరింత లోతుగా సిట్ అధికారులు అయితే విచారణ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి విచారణ విచారణలో సగం పూర్తయినట్టు కూడా తెలుస్తూ ఉంది. దీంట్లో భాగంగానే ఈ విచారణలో భాగంగానే వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని విచారించారు కూడా. ధర్మారెడ్డి అప్పుడు ఉన్నటువంటి పాలకుల టీటీడీ బోర్డు తీర్మానం మేరకు నేను వ్యవహరించానని చెప్పేసి సున్నితంగా పేర్కొంటున్నారు. అయితే దీనికి అంతటికీ ప్రధాన కారణం అప్పుడున్నటువంటి వైవి సుబ్బారెడ్డి వ్యవ ప్రమేయం ఉన్నది ఉన్నదా లేదనేది క్లియర్గా తెలియాల్సి ఉంది. అయితే దీని మీద దీనికి అంతటికీ అప్పన్నను మరోమారు కస్టడీ తీసుకుని విచారించే అవకాశం ఉందని చెప్పి కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు. అలాగే ఈ ఈ ఈ వ్యవహారంలో అప్పుడు టీటీడీ చే టీటీడీ మార్కెటింగ్ అధికారిగా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం కూడా మరోమారు కస్టడీకి తీసుకుంటారు. ఈ రోజు రేపు కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది, విచారించే అవకాశం ఉంది. అలాగే సుగంధం కెమికల్స్ అండ్ ఆయిల్స్ సుగంధం విజయ్ని కూడా మరోమారు కస్టడీకి తీసుకుని విచారించే అవకాశం ఉంది. ఈ విచారణలో భాగంగానే ఎవరికి ఎందుకు డబ్బులు పంపించారు, ఏ ఏ ప్రమేయంతో, ఏ ఆశ చూసి మీరు డబ్బులు అప్పన్నకు వేశారు అనే అనే కోణంలో కూడా పూర్తిగా విచారణ సాగిస్తూ వస్తూ విచారణ చేపట్టే అవకాశం ఉంది. వీటి ఈ విచారణలో నేపథ్యంలోనే వైవి సుబ్బారెడ్డి ప్రమేయం ఉందని కూడా స్పష్టంగా తెలిసే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఇలాంటి రాజకీయపరమైన అంశాలు మిళితమై ఉన్నటువంటి అంశాల నేపథ్యంలోనే వైసీపీకి ఇవి ఈ అంశాలన్నీ కూడా చుట్టుకుంటాయనే భావంతోనే ముందు జాగ్రత్తగా why CM Jagan మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవహారం అన్నింటినీ కూడా త వైవి సుబ్బారెడ్డిని తప్పించేందుకు ప్రయత్నం చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉందని చెప్పి ఇక్కడ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో స్పష్టమవుతుంది.
Right right Ravi Varma, thank you for the updates.
Sridevi.
So అది కడూరు చిన్నప్పన్న కథ మొదలైంది tirumala కొండపై. ఏడు కొండలవాడి ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలపై సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. సిట్ తన దర్యాప్తులో భాగంగా ఈ కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీలకు టీటీడీకి మధ్య ఒక అదృశ్య శక్తి మధ్యవర్తిగా పనిచేసిందని గుర్తించింది. ఆ శక్తి భారీ మొత్తంలో లంచాలు చేతులు మారడంతో కీలక పాత్ర పోషించిందని ఆధారాలు కూడా సేకరించింది. ఆ దర్యాప్తులో భాగంగా సిట్ వలకు చిక్కిన కీలక వ్యక్తి ఈ కడూరు చిన్నప్పన్న. అతను అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి అత్యంత సన్నిహితుడని చెప్పుకుని ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపారని సిట్ తన రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది. ఇది ఈ కేసులో మనం విన్న మొదటి వాదన. అండ్ సెకండ్ వాదన మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాము. సిట్ అరెస్ట్తో రాజకీయ దుమారం రేగింది. స్వయంగా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగి ఒక సంచలన ప్రకటన కూడా చేశారు. చిన్నప్పన్న తమ వాడు కాదని, అతను వైవి సుబ్బారెడ్డి పిఏ అంతకన్నా కాదని, అతను అప్పుడు తమ పార్టీ ఎంపీగా ఉండి ఇప్పుడు టీడీపీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏ అని చెప్పుకొచ్చారు. అంటే సిట్ విచారణలోని కీలక అంశాలను ఖండిస్తూ ఆ వ్యక్తి తమ పార్టీకి సంబంధించిన వాడు కాదని, తమ పార్టీలో ఒకప్పుడు ఉన్న మరో నాయకుడికి సంబంధించిన వ్యక్తి అని స్పష్టం చేశారు. సో ఫస్ట్దేమో సో ఫస్ట్ ఏమో టీటీడీ చైర్మన్ పేరు వాడుకున్నాడని ఒక వాదన అయితే, రెండవది ఎంపీకి సంబంధించిన వాడని చెప్పేసి ఇంకొక రెండో వాదన. మూడో వాదన ఏంటి, ప్రభుత్వంలో కూడా ఇతను ఒక భాగస్వామ్యం చేశాడు అండ్ అతను బాగా పనిచేశాడని చెప్పేసి రెండేళ్లు పదవీ కాలం కూడా పొడిగించారు మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ కేసులో మనం విన్న ఇన్ని ఈ మూడు వాదనలు అనమాట. అయితే రాజకీయ నాయకులు మాటలు మార్చొచ్చు, కానీ ప్రభుత్వ పత్రాలు నిజాలు దాచలేవు కదా. ఇదిగో చెరిపేయలేని మొదటి సాక్ష్యము రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పది andhrapradesh ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వు. మనం అంతకుముందు అది చూసాము, G O number twenty two thirty four. దీని ప్రకారం సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయం సిఫార్సుతో చిన్నప్పన్నకు ఢిల్లీ ఏపీ భవన్లో స్పెషల్ లైజనింగ్ ఆఫీసర్గా అధికారిక పదవి కట్టబెట్టారు. అంతేకాకుండా నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల జీతంతో మూడేళ్ల పదవీ కాలంతో, అంటే ఒకవైపు మావాడు కాదు అనే వాదన వినిపిస్తుండగానే మరోవైపు అదే వ్యక్తికి ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి నుంచి సిఫార్సుతో పదవి ఇచ్చారని ఈ జీవో చెబుతుంది. ఇంత దుర్మార్గం జరిగిందనమాట. ఇది ఈ కేసులో మన ముందున్న మూడో అత్యంత కీలకమైన వాస్తవం. సో ఈ మొత్తం కథలో చిన్నప్పన్న ఒక పాత్రధారి మాత్రమే. అతనికి అనేక ముసుగులు తొడిగి ఆడించిన సూత్రధారులు ఎవరు? అవసరం తీరక ఆ ముసుగులు ఒక్కొక్కడిగా జారిపోతున్నప్పుడు అసలు ముఖం బయటపడుతుందనే భయంతో అతను ఒక అనామకుడిగా చిత్రీకరించాలని చూస్తున్న ఆ అదృశ్య శక్తులు ఎవరు? సిట్ దర్యాప్తు కేవలం ఈ ముసుగులతో ఆగిపోతుందా, లేక ఆ ముసుగుల వెనుక ఉన్న అసలు ముఖాలను కూడా బయటకు లాగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికినప్పుడే ఈ కుంభకోణానికి నిజమైన ముగింపు కూడా లభిస్తుంది. సో అసలు మూడు ఆధారాలు ఏమున్నాయి అనేది ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా మీకు కూడా చూపించింది. ప్రజలారా మీరే డిసైడ్ చేయండి. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. రేపటి స్పెషల్ స్టోరీలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.